హాయ్ అండి, నేను మీ నారాయణని. మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను meesho ప్రొడక్ట్స్తో. ఈరోజు నేను ఈరోజు meeshoలో ఒకటి తీసుకున్నాను. అదేంటంటే బ్లౌజ్ పీస్ ఒకటి తీసుకున్నానండి, మగ్గం వర్క్ బ్లౌజు. అది చాలా అంటే చాలా బాగుంది. ఈరోజు మీకు నేను చూపిస్తాను, చూసేయండి. నేను తీసుకుంది ఇది పింక్ కలర్ మీద మీద ఇలా మగ్గం వర్క్ వచ్చింది. ఓపెన్ చేసి చూపిస్తా. మనకు thank you అని కార్డు కూడా ఇచ్చారు. ఇలాగా కనబడుతుందా? ఇచ్చారు. బ్లౌజ్ చూపిస్తాను మీకు. ఇలా బ్యాక్ ఇలా ఇచ్చారండి. బ్యాక్ నెక్ కనబడుతుందా? ఇలా ఇచ్చారు. బ్యాక్ అంతా మనకి ఇలా ఇచ్చారు, కుందన్స్ ఇచ్చేసారు ఇలా అంతా. చాలా బాగుందండి, మగ్గం వర్క్లా ఉంది సేమ్. అసలు మగ్గం వర్క్ మనం బయట వేయించుకుంటాం అలాగే ఉంది. చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇక్కడ ఇలా ఫ్లవర్స్ లా ఇచ్చేసారు. దీనికేమో మగ్గం వర్క్ కుందన్స్ అంటిస్తారు కదా, ఆ కుందన్స్ లా ఇచ్చేసారు. ఇదేమో ఇలా ఇచ్చేసారు నెక్కి. హ్యాండ్కి ఇలా వర్క్ ఇచ్చాడు. హ్యాండ్ వర్క్ చాలా బాగుందండి అసలు, చాలా అంటే చాలా బాగుంది. ఎంత ఫుల్ వర్క్ వచ్చిందంటే అసలు చూడండి, అసలు మీకే ఎంత ఫుల్ వర్క్ వచ్చిందో, అసలు భలే ఉంది వర్క్ మాత్రం. చాలా బాగా నచ్చింది నాకు ఈ బ్లౌజ్ అయితే కనుక. మనకి రీజనబుల్ రేట్లోనే వచ్చింది, 255 రూపాయలకి వచ్చిందండి ఈ జాకెట్. మనకి మీటర్ మొక్క వచ్చింది. అది ఫ్రంట్ బ్యాక్ను అది ఒకటి ఇచ్చారు. ఫ్రంట్ ఎలా ఇచ్చారు, ఇంకో హ్యాండ్ ఎలా ఇచ్చారు. అసలు హ్యాండ్ వర్క్ ఎక్సలెంట్ అండి, ఎంత బాగుందో. కింద అంతా కట్ వర్క్లా ఇచ్చారు. ఇలాగా ఇలా కట్ వర్క్ ఇచ్చి ఇక్కడేమో ఇలా ఇచ్చారు. కనబడుతుంది కదా క్లియర్గా మీకు ఒకసారి. ఇదంతా ఇలా మిషన్ల వర్క్లా ఇచ్చారు. ఇక్కడంతా ఇలా వైట్ ఫాల్స్లా కుట్టేసి అసలు చాలా బాగుంది. కుట్టించుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి, కుట్టించుకోవాలి కానీ ఇలా వస్తుంది హ్యాండ్కి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి. నాకైతే ఈ జాకెట్ చాలా బాగా నచ్చింది. మన రీజనబుల్ రేట్లోనే ఉంది. మనం మగ్గం వర్క్ చేయించుకోవాలంటే బయట ఎంత రేట్లు అండి, మినిమం మనకి 2000 లేనిది స్టార్టింగ్ 2000 నుంచి ఉన్నది. అలాంటిది మనకి 255 రూపాయలకే వచ్చిందండి ఈ బ్లౌజ్. పింక్ ముక్క కూడా చాలా బాగుంది అసలు.
ఈరోజు ఇదండి నేను తీసుకున్నాను. ఈ వర్క్ ఇలా తీసుకున్నాను నేను. ఈరోజు అయితే నేను తీసుకుంది ఇదండి meeshoలో. ఈ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కింద మన డిస్క్రిప్షన్లో దీన్ని కోడ్ ఇస్తాను. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye.